Smoking మన హెల్త్కి మంచిది కాదని మనందరికీ తెలుసు. ఈ స్మోకింగ్ అలవాటు రెగ్యులర్గా ఉన్న వాళ్ళు ఏదైనా సర్జరీ అయిందనుకోండి, ఫ్రాక్చర్ సర్జరీ కానీ నీ రీప్లేస్మెంట్ సర్జరీ, దాని తర్వాత ఏం అడుగుతారంటే, డాక్టర్ గారు నాకు బాగా అలవాటు ఉంది, నేను ఇంకో తర్వాత కూడా కంటిన్యూ చేసుకోవచ్చా, అది లేకుండా నేను అసలే గడవదు, నాకు రోజు గడవదు అని అడుగుతూ ఉంటారు. ఆ సర్జరీ తర్వాత స్మోకింగ్ కంటిన్యూ చేయటం వల్ల మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, దానివల్ల అసలు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, దాని గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. నేను మీ Dr Giridhar Boyapati, joint replacement surgeon, Kanumuri hospital, Guntur. Smoking వల్ల మనకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే దానిలో ఉన్న నికోటిన్. ఈ నికోటిన్ ఏం చేస్తుందంటే కొత్త బోన్ అనేది ఫామ్ అవ్వకుండా చేస్తుంది. ఇప్పుడు మనం ఫ్రాక్చర్ సర్జరీ అయింది, మనం ప్లేట్ వేసాము, ఇప్పుడు ఆ కొత్త బోన్ అనేది ఫామ్ అవ్వకపోతే ఆ ఫ్రాక్చర్ అనేది అతుక్కోదు. దీనివల్ల ఫ్రాక్చర్ హీలింగ్ స్లోగా ఉంటుంది, కొన్నిసార్లు అసలు అతుక్కోకపోవచ్చు కూడా. దీంతోపాటు ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఆ ఫ్రాక్చర్ సైట్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గిపోయేటట్టు చేస్తుంది. సో ఆ ఫ్రాక్చర్కి దానికి కావాల్సినంత బ్లడ్ అనేది అందదు. దీనివల్ల కూడా ఫ్రాక్చర్ హీలింగ్ అనేది బాగా స్లోగా ఉంటుంది. ఇంకొక మూడో ప్రాబ్లం ఏంటంటే ఇన్ఫెక్షన్ రిస్క్ పెరుగుతుంది. ఈ రెగ్యులర్గా స్మోక్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇమ్యూనిటీ కూడా బాగా తక్కువగా ఉంటుంది. ఈ స్మోక్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ కానీ లేదా ఇంప్లాంట్ ఫెయిల్యూర్ రిస్క్ కూడా మనకి ఎక్కువగా ఉంటుంది. సో ఒకసారి సర్జరీ అయిన తర్వాత ఏదో అకేషనల్గా స్మోక్ చేయొచ్చేమో కానీ రెగ్యులర్గా చేస్తే మాత్రం మనకి ఈ సర్జరీ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ పోతాయి.